హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కొన్ని కొత్త డిజైన్స్ చూపిస్తాను. ఇది మాత్రం రౌండ్ నెక్ కాదు, స్ట్రైట్గా ఒక సైడ్ స్ట్రైట్గా ఉంటుంది, ఇంకో సైడ్ కర్వ్ షేప్ లాగా ఉంటుంది. దానికి నేను ఇట్లా బ్లూ కలరు, అంటే శారీలో బ్లూ కలర్ వచ్చింది, ఇలా ఫ్లవర్ షేప్ పెట్టేసి 3 స్టెప్స్ వేసి పెట్టాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ హై నెక్ ఫ్రంట్కి మాత్రం నార్మల్ డీప్ ఉంటుంది. హై నెక్లో మధ్యలో మాత్రం ఇట్లా రెక్టాంగిల్ షేప్ పెట్టేసి పైన మాత్రం ఇలా బో పెట్టేశాను. ఇలాంటి హై నెక్ డిజైన్స్ కుట్టేటప్పుడు పైపింగ్ తోటైనా కూడా నెక్ షేప్స్ పెట్టి హైలైట్ చేయొచ్చు. ఇంకా బో హైలైట్. ఈ బ్లౌజ్ వచ్చేసి నార్మల్ డీప్, వెనకాలకు కొంచెం డీప్ నెక్కే ఉంటుంది, ముందుకు కూడా కొంచెం ఇట్లాంటి స్టార్ నెక్కే ఉంటుంది. మధ్యలో మాత్రము ఇలా కర్వ్ షేప్ అనేది ఇట్లా కట్ వర్క్ కట్ ఇచ్చేసి దానికి మాత్రం పైపింగ్ చేశాను. మళ్ళీ కింద మాత్రం ఇలా హోల్ పెట్టాను, డైమండ్ షేప్ హోల్ పెట్టేసి ఇంక ఇక్కడ ఏమి ఇక్కడ బటన్ లాంటిది ఏం పెట్టుకోకుండా మధ్యలో మాత్రమే ఇలా హోల్ ఇచ్చేసాను. ఫ్రంట్కి మాత్రము ఇదే స్టార్ నెక్, ఇది బ్యాక్ అయితే ఎలా వచ్చిందో అలానే పెట్టేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నార్మల్గా హై నెక్లోనే ఫ్రంట్కి మాత్రం నార్మల్ డీప్ ఉంటుంది, వెనకకు మాత్రం ఇలా డైమండ్ షేప్ వచ్చేలాగా పెట్టాను. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజు. లెహంగా బ్లౌజులకు మాత్రం ఇలా సింపుల్గా పెట్టుకుంటే కొంచెం చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. పేపర్ క్యాన్వాస్ వేయకుండా ఇన్విజిబుల్ పైపింగ్ మాత్రమే చేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ సింపుల్గా అంటే సింపుల్గా ఇట్లా వెనకాల మాత్రం ఇట్లా స్టార్ షేప్ టైప్లో ఉండి మధ్యలో మాత్రం ఇట్లా పోట్లీ బటన్స్ ఇచ్చాను. అంటే ఈ బ్లౌజ్లో బ్లాక్ ఉంది కాబట్టి బ్లాక్ పైపింగ్ తీసుకున్నాను నేను. ఇంకా స్లీవ్స్ మాత్రం నార్మల్ స్లీవ్సే. ఈ బ్లౌజ్ వచ్చేసి హై నెక్లో ఇలా డ్రాప్ షేప్ ఉండేటి హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్కి మళ్ళీ నేను పైపింగ్ కూడా చేశాను. ఇది కొంచెం ఈ షేప్స్ వేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్క అన్నీ ఈక్వల్గా మధ్యలో వచ్చినాయా లేవో చూసుకోవాలి. మళ్ళీ కొంచెం పైకి వచ్చినా కూడా క్లాత్ అనేది కట్ అయిపోతుంది, మళ్ళీ మనం పైపింగ్ వేసుకోవడానికి ఉండదు. అందుకనే పైపింగ్ పైన పైపింగ్ వేసుకొని కొంచెం కిందికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి మళ్ళీ కిందికి అన్ని హోల్స్ పెట్టాను. ఈ బ్లౌజ్ వచ్చేసి రౌండ్ నెక్ మాత్రమే కానీ మధ్యలో ఈ స్లీవ్స్ మాత్రం హైలైట్ అయ్యేలాగా చేశాను. బ్లౌజ్కి వచ్చిన బార్డర్ని తీసుకొని ఫస్ట్ పైన మాత్రం ఇలా కట్ వర్క్ ఒక స్టెప్ వేసి మళ్ళీ లోపల ఇంకొక స్టెప్ ప్లెయిన్గా వేసాను. కింద మాత్రము పైపింగ్ మాత్రం హైలైట్ చేశాను. అంటే బ్లౌజ్కి గోల్డెన్ కలర్లో ఒక హాఫ్ ఇంచు జరీ ఉంది, అందుకే అలా వేశాను. ఫ్రంట్కి కూడా నార్మల్ డీపే వస్తుంది, రౌండ్ నెక్కే.
ఈ బ్లౌజ్ వచ్చేసి హై నెక్లో కొంచెం టెంపుల్ షేప్ వచ్చేలాగా పెట్టాను. ఫ్రంట్కు మాత్రము ఇలా కర్వ్ షేప్ వచ్చేసి ఈ షేప్ వచ్చేలాగా పెట్టాను. ప్రిన్సెస్ కట్టే, ఇంకా ఫ్రంట్ ఓపెనే పెట్టాను ఈ బ్లౌజ్కి కూడా. స్లీవ్స్ మాత్రం చిన్న పఫ్ ఇచ్చాను. ఈ బ్లౌజ్ వచ్చేసి హై నెక్లో డోరీ డిజైను. ఇలాంటి డోరీ డిజైన్లు మన ఛానల్లో చాలా అంటే కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెట్టాను. అందులో ఇది ఇంకొక షేప్ అన్నట్టు, అంటే ఒక డైమండ్ షేప్ పెట్టాను, డ్రాప్ షేప్ టైప్లో పెట్టాను, ఇంకొంచెం సమోసా షేప్లో పెట్టాను. ఇది ఇంకొంచెం టైప్ అంటే ఇక్కడ మధ్యలో కూడా పైపింగ్ వచ్చి కట్ వచ్చేసి వస్తుంది, వచ్చి మళ్ళీ 3 స్టెప్స్ ఇట్లా డోరీ డిజైన్ లాగా వస్తుంది. ఆ స్టైల్లో పెట్టాను ఇది. ఈ బ్లౌజ్ వచ్చేసి నార్మల్గా అంటే శారీలో వచ్చిన బార్డర్ని తీసుకొని ఇది మధ్యలో నేను ఇది ఇలాంటి బ్లౌజ్ కూడా కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను మన ఛానల్లో. కాకపోతే అది ఒక సైడ్ మాత్రమే ఇలా కర్వ్ షేప్ ఉండి ఇంకొక సైడ్ స్ట్రైట్ కట్ ఉంటుంది. ఇది ఏంటంటే మొత్తం ఫుల్ రౌండ్ నెక్ మీద ఇలా కట్ వర్క్ వచ్చేలాగా పెట్టి మధ్యలో ఇట్లా పోట్లీ బటన్స్ కూడా పెట్టాను మళ్ళీ పక్కకు. తర్వాత స్లీవ్స్కి వచ్చేసి కట్ వర్క్ ఇచ్చాను, అంటే ఇన్విజువల్ పైపింగ్ అన్నీ లోపల నుండి ఇలా తీసేసి ఇలా నీట్గా పెట్టేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ అంటే స్క్వేర్ నెక్ కాకుండా కొంచెం కర్వ్ షేప్ తిరిగి ఇలా ఉంటుంది. పైపింగ్ మాత్రము 2 సైడ్సే ఇచ్చేసి మధ్యలో మాత్రము ఇలా చిన్న చిన్న డోరీ టైప్లో అంటే ఇలా ఒక పావించు, హాఫ్ ఇంచు కూడా కాదు, హాఫ్ ఇంచ్ టైప్లో ఇలా పెట్టేసి మధ్యలో ఇలా డోరీ పెట్టేసి మళ్ళీ దాని మీద గోల్డెన్ బాల్స్ పెట్టాను. స్లీవ్స్ మాత్రం నార్మల్ స్లీవ్సే. ఇది ఎలా అంటే లోపల ఓన్లీ పైనుంచి మాత్రమే ఈ బీడ్స్ వేసుకోవాలి, అంటే గోల్డెన్ బీడ్స్. ఈ బ్లౌజ్ వచ్చేసి హై నెక్లోని మధ్యలో మాత్రం సర్కిల్ షేప్ వస్తుంది. బ్యాక్ ఓపెనే, back open, front back boat neck వచ్చేసి మధ్యలో సర్కిల్ షేప్ వస్తుంది.
స్లీవ్స్కి మాత్రము అంబ్రెల్లా స్లీవ్స్ 2 స్టెప్స్ వస్తుంది. అంటే ఇదే క్లాత్ తీసుకొని మళ్ళీ ఇంకా వేరే క్లాత్ ఎక్కడ యూజ్ చేయకుండా సేమ్ సెల్ఫ్ క్లాతే తీసుకొని అంబ్రెల్లా స్లీవ్స్ కింద లాంగ్ స్లీవ్స్కి అంబ్రెల్లా కట్ పెట్టాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నార్మల్ డీప్, పైనుంచి కిందకి నార్మల్ డీపే ఉంటుంది, బోట్ నెక్ కాకుండా. మధ్యలో మాత్రం ఇలా బటన్స్ ఉన్నాయి చూడండి, ఆ బటన్స్ దగ్గర ఇట్లా పైపింగ్ వేసాను. అంటే ఇది కట్ చేసుకోవాలి మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడే ఈ డిజైన్ కట్ చేసుకొని దానికి అంత పైపింగ్ వేసి మళ్ళీ బటన్స్ పెట్టుకోవాలి పైనుంచి. ఇక్కడ మాత్రము డోరీ దగ్గర వేసుకునే దగ్గర మాత్రము ఇట్లా చిన్నగా ఇట్లా కర్వ్ షేప్ వస్తుంది అన్నట్టు, పాయింట్ షేప్ లాగా వచ్చి మళ్ళీ డోరీ కట్టుకోవడానికి బాగుంటుంది అన్నట్టు. ఇది వేసుకుంటే, బ్లౌజ్ వేసుకుంటే చాలా నెక్ షేప్ అర్థమవుతుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి ట్రయాంగిల్ షేపు. ట్రయాంగిల్ షేప్లో ఓన్లీ గ్రే కలర్ దానికే ఇలా పింక్ కలర్ పైపింగ్ ఇచ్చాను చూడండి, ఎంత బాగుందో ఇది. అసలు ఈ గ్రేకి ఈ పింక్ ఎంత హైలైట్ ఉంది చూడండి. అది వచ్చి మళ్ళీ పైన మాత్రం ఇలా డోరీ వస్తుంది హై నెక్లో. ఫ్రంట్కి మాత్రం నార్మల్ డిపే ఉంటుంది, పైన స్లీవ్స్కి మాత్రం చిన్న పఫ్ వస్తుంది. ఫ్రంట్కి ఇలా స్టార్ షేప్ వచ్చేలాగా పెట్టేశాను. నార్మల్ కటింగే, అంటే డాట్స్ కటింగే. ఈ బ్లౌజ్ వచ్చేసి హై నెక్లో ఇంకా కింద ఇట్లా కర్వ్ షేప్ వచ్చేస్తుంది, మళ్ళీ మధ్యలో మాత్రము ఇలా బోట్ షేప్ లాగా ఉంటుంది.
ఈ బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్లో మనం 7 డ్రాప్ షేప్స్ ఇచ్చి కుట్టాం కదా, అట్లనే ఇది 5 డ్రాప్ షేప్స్, దానికి మళ్ళీ పైపింగ్ కూడా. ఇది స్లీవ్లెస్ బ్లౌజు. ఇందులో కాంట్రాస్ట్ ఏది ఉందో కాపర్ కలర్ అదే తీసుకొని పైపింగ్ చేశాను. ఓకేనండి, ఇంతే ఈ డిజైన్స్. మీకు ఏ డిజైన్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ డిజైన్స్ అన్నీ నచ్చితే లైక్ చేయండి.